పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ వైసీపీ నాయకులకు నిజం మీరు బెదిరించడం మానేసేయండి ఇంకా మీరు ప్రజాస్వామ్య వ్యవస్థలు ప్రజాస్వామ్య పార్లమెంటరీ భాషకి మీరు రండి ఇంకా మీరు బెదిరించడం మానేయాలి అలాగే ఎవరన్నా అధికారులు కానీ ప్రజల్లో కానీ ఎవరన్నా ఉంటే ఒకవేళ వాళ్ళు వచ్చేస్తారేమో అప్పుడు ఏంటి అలాంటి పరిస్థితులు రావు ఎందుకు రావు కూడా చెప్తాం దీనికి నేను లాజికల్ రీజనే చెప్తాను మీరు ఎంత కొట్టుకున్నా కొట్లాడినా మీ ఓట్ శాతం సరి తగ్గుద్దా పెరుగుద్దా మీరు కాబట్టి ఇంకొకళ్ళకి వెళ్తుంది ఆ పార్టీ ఆ ఓట్ ఓట్ బ్యాంక్ కానీ నేను ప్రత్యేకించి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్కి తద్వారా భారతదేశాన్ని సమగ్రతకి భంగం వాటిల్లకుండా చూసుకునే బాధ్యత దానికోసం ఎన్ని ఎత్తులేనే వేస్తాయి అవసరం అయితే అంటే అందుకనే చెప్తున్నా మీరు ఆ భాషను వదిలేయండి మీరు మీరు గొప్పగా మీరు నడవ మీరు నేను వెళ్ళండి నాకు ఇబ్బంది లేదు కానీ మీరు రౌడీలను వెనకేసుకొస్తాం గంజా చేసే వాళ్ళని మేము వెనకేసుకొస్తాం తెనాల్లో గంజా రౌడీలను పోలీసులు పెడితే వీళ్ళు వాళ్ళకి మద్దతుగా పోలీసులకు వెళ్ళారు వీళ్ళు మన జ్యుడిషియరీకి వెళ్ళారు న్యాయ వ్యవస్థకి న్యాయ వ్యవస్థను ఈ రోజున ఏదైనా చేద్దామంటే పోలీసులు ఇబ్బంది పడతాం సార్ చేస్తే మళ్ళీ పోలీసు మనకి కేసులు పెడతారేమో అని జ్యుడిషియరీ కేసులు అవుతాయి మరి జ్యుడిషి మేము సమాధానం చెప్పాల్సి వస్తుందని మరి లాండ్ ఆర్డర్ మరి ఎలా హ్యాండిల్ చేస్తాం మరి హైకోర్టు ఢిల్లీ హైకోర్టు జడ్జి ఒక ఆయన మాట్లాడింది ఒక రేపు జరిగితే అంగచ్ఛేదం చేయండి వాడు చేసిన వాడికి అంత కోపం వచ్చేసింది ఆయనకి మరి దెబ్బ కూడా కొట్టకూడదు క్రిమినల్ అంటే మరి ఏం చేయాలి తప్పు చేసిన వాడిని దెబ్బ కూడా కొట్టకూడదు అంటే మనం చేసుకున్న క్రిమినల్ క్రైమ్ క్రిమినాలిటీ ఎక్కడ ఆగుతుంది నేరాలు ఎక్కడ ఆగుతాయి ఒక పది మంది కూర్చొని ఒక ఫ్యామిలీ ఒక హోటల్కి వెళ్దామో లేదంటే ఒక బీచ్కి వెళ్దామంటే పది మంది కూర్చొని రౌడీలు ఉంటే వాళ్ళు ఎక్కడికి పారిపోతారు క్రిమినల్స్ వస్తే పోలీసులు నిలబడకపోతే అందుకని మీరు పదవి బాధ్యతలో ముఖ్యంది లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉండదు మీ స్థాయిలో మీకు కనిపిస్తే స్థానిక పోలీసులకి పనిచేసే పోలీసులకి మీరు మద్దతుగా నిలబడండి బలంగా నిలబడాలి తప్పులు జరుగుతున్నాయి కరెక్ట్ చేయండి వాటిని అంటే క్రిమినాలిటీ మీకు కనుక పెరిగిపోయింది అంటే మాట ఈ రాష్ట్రానికి ఎవడు బాగు చేయలేడు అందరికీ భయాలు ఉన్నాయి వాళ్ళు ఐఏఎస్లు కావచ్చు ఐపీఎస్లు కావచ్చు వాళ్ళందరికీ వ్యవస్థను అందరం చంపేశారు పొలిటికల్ లీడర్షిప్ మెల్లి మెల్లి మెల్లిగా వ్యవస్థను చంపేసింది అంటే ఒక అధికారి వస్తే ఒక పొలిటికల్ లీడర్షిప్ పది మంది అనుకుంటే తప్ప ఏమి చేయలేని పరిస్థితికి వచ్చింది మీరు అలాగే నేను కొన్నిసార్లు ప్రైవేట్ సెటిల్మెంట్స్ మనం చేయకండి మీరు ఒకళ్ళు చేయాల్సి వస్తే అది చాలామంది నిర్మ కూర్చోబెట్టి చాలా జాగ్రత్తగా చేయండి అవి కొన్నిసార్లు ఎవరు లేకపోతే మన దగ్గరికి వస్తారు నేను అర్థం చేసుకోగలం ప్రైవేట్ సెటిల్మెంట్స్ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ దాన్ని మీరు అవకాశంగా తీసుకొని మన పదవులు అవకాశంగా తీసుకొని దయచేసి అవన్నీ చేయకండి అది ఎందుకవద్దు అంటే అది ఏం జరుగుద్ది అంటే మనం కనుక ఇలా చేయ మనం కనుక కరెక్ట్ చేయకపోతే మనకీను ప్రీవియస్ గవర్నమెంట్కి తేడా ఏముంటుంది అని మీరు ఆలోచించాలి ఈ రోజున మీకోసం చొక్కాలు చించుకొని రోడ్ల మీద ఆడపిల్లలు ఇబ్బంది పడి వచ్చి ఓట్లేసినందుకు మనం కృతజ్ఞతగా మనం వారికి ప్రజలకి నిలబడకపోతే మనందరం తలదించుకోవాల్సి వస్తుంది నేను తైతే తలదించుకోను నా పార్టీని మొత్తం ప్రజలకే నేను ప్రజల సమస్యను నేను వినదలుచుకున్నాను వారి సమస్య కోసమే వారి అవసరం మేరకే నేను ఉంటాను నాకు పార్టీ కంటే కూడా ప్రజలు చాలా భద్రత చాలా ముఖ్యం నాకు సో లా అండ్ ఆర్డర్ మటుకు యూ గెట్ ఇన్ టు కంట్రోల్ మీ చేతుల్లోకి రావాలి చెప్పాలి ఇష్టరాజ్యంగా చేసేస్తున్నారు అందరూ ఎందుకంటే ప్రజలు ఒక్కసారి ఒకసారి తిరగబడ్డారంటే ఇప్పుడేం చెప్పరు మీకు ఎలక్షన్ వచ్చేవారు ప్రజలు ఎవరు చెప్పరు మీరు గుర్తుపెట్టుకున్నది మన నాయకులు కూడా అదే చెప్తున్నారు మీరు ప్రజలు ఇప్పుడేం చెప్పరు భయపడతారు కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మటుకు వాళ్ళ కోపం అప్పుడే చూపిస్తారు గత ప్రభుత్వాన్ని చూపించినట్టుగా అది మర్చిపోకండి అది ఎప్పుడు మర్చిపోకండి సమస్య కోపం వచ్చిన రోజున వాళ్ళు ఏం చేస్తాను మన అప్పుడు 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 కష్టాలు వస్తాయి నాకు ఎందుకు భయం లేదని నాకు ఓడిపోయినా గెలిచినా నేను ఎప్పుడు మారలా నేను ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తాను ప్రజల కోసమే పనిచేస్తాను అందుకని మీరు దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నాను దయచేసి ప్రజల్ని ఇబ్బంది పాలు చేసే ఈ పవర్ని దయచేసి మిస్యూజ్ చేయకండి నేను మిస్యూజ్ చేయను నేను మీరు మిస్యూజ్ చేస్తానంటే చూస్తూ కూడా కూర్చోను